Hi friends, welcome to our channel. Saranya ఇంటికి రావటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. ఇదేంటి ఇంత మంచిగా అయిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. చూస్తూ ఉండు అనన్య, నీ సంగతి చెబుతాను, మారిన ఈ శరణ్యాని నీకు చూపిస్తా అనుకుంటూ సూట్ కేసు పట్టుకొని శరణ్య దర్శన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక పైకి వెళ్ళిన వెంటనే ఎవరు లేని టైం చూసుకొని అనన్య శరణ్య దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది. ఏంటి ఏంటి నువ్వు మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చావు? నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టిన దానివి మళ్ళీ బయటికి పంపించలేనని అనుకుంటున్నావా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు? నువ్వు నా కాపురంలో చిచ్చు పెడుతున్నావా? నన్ను దర్శన్ గారిని దూరం చేస్తున్నావా? ఈ కుటుంబాన్ని ముక్కలు చేద్దామని అనుకుంటున్నావా? ఎందుకు ఇలా చేస్తున్నావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది శరణ్య. ఇకప్పుడు అనన్య ఒక్కసారిగా మారిన శరణ్యాన్ని చూసి ఉగ్ర రూపాన్ని అలా చూస్తూ ఉండిపోతూ ఆశ్చర్యపోతుంది. అవును, ఇదంతా నేనే చేశాను, ఇప్పుడు ఏంటంటావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది అనన్య. ఇక నుంచి నువ్వు ఏం చేస్తావో నేను చూస్తాను అని శరణ్య అంటుంది. ఎందుకు ఇలా చేశావు అని ప్రశ్నించటంతో అనన్య అంటుంది, అవును, ఎందుకంటే నేను ఆనంద భైరవి మీద ఉన్న కోపాన్ని పగని తీర్చుకుంటున్నాను. ఒకప్పుడు నాకు క్యారెక్టర్ లేదని అంటుందా, అందుకనే ఇప్పుడు తన కోడలైనా నీకు క్యారెక్టర్ లేకుండా చేద్దామని అనుకుంటున్నాను. లేకపోతే అప్పుడు నాకు క్యారెక్టర్ లేదని చెప్పి నువ్వు మాత్రం ఉత్తమురాలు ఈ ప్రపంచంలోనే అన్నట్టుగా ఓ నిన్ను మాత్రమే పొగిడేసి మాట్లాడేసింది కదా, అందుకనే ఇప్పుడు ఆ పొగరంతటినీ కూడా నేను దించేద్దామని డిసైడ్ అయ్యాను, అందుకని నేను ఈ పని చేశాను అని చెప్పటంతో శరణ్యకి కోపం వస్తుంది. నువ్వు ఎప్పటికీ అలా చెయ్యలేవు, నువ్వు మా అత్తగారి మీద ఉన్న కోపాన్ని తీర్చుకుందాం అనుకుంటున్నావా, పగ తీర్చుకుందాం అనుకుంటున్నావా? నన్ను దర్శన్ గారిని విడగొట్టేసి ఈ కుటుంబాన్ని ముక్కలు చేసేద్దామని డిసైడ్ అయ్యావా? అది ఎప్పటికీ కూడా నేను ఉండగా జరగనివ్వను అని శపథం చేసి చెబుతూ ఉంటుంది. ఇక శరణ్య ఆ రూపాన్ని చూసి ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. దూరం నుంచి అనన్య కూడా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక ఆనంద అయితే శరణ్యలో వచ్చిన ఈ మార్పుని చూసి ఒక్కసారిగా సంతోషపడిపోతూ ఉంటుంది. వీళ్ళిద్దరి మాటలు దూరం నుంచి చూస్తూనే ఉంటుంది. అది శరణ్య, నువ్వు ఇలా మారాలని నేను కోరుకున్నాను. నువ్వు అమాయకురాలువి కాదు శరణ్య, నువ్వంటే ఏంటో అనన్యకి చూపించాలి అని అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. కానీ అనన్య అంటుంది, చూస్తానే నువ్వు దర్శన్తో ఎలా కాపురం చేస్తావో, ఈ ఇంట్లో ఎలా ఉంటావో నేను చూస్తాను, ఖచ్చితంగా ఈ కుటుంబాన్ని ముక్కలు చేసి తీరుతాను అని చెబుతూ ఉంటుంది అనన్య. అది ఎప్పటికీ నేను జరగనివ్వను అనన్య, నువ్వు మారిన ఈ శరణ్య 2.0ని చూస్తూ ఉంటావు, అది చూసుకో. ఇంక నుంచి నీ ఆటలు సాగనివ్వను. నువ్వు ఏం చేసినా నేను తిరిగి దెబ్బ మీద దెబ్బ నిన్ను కొడుతూనే ఉంటాను. చూస్తా నువ్వు ఈ కుటుంబాన్ని ఎలా ముక్కలు చేస్తావో. అది నా గొంతులో ప్రాణం ఉండగా అది ఎప్పటికీ కూడా నేను జరగనివ్వను. ఇక నుంచి నీ ఆటలన్నీ కట్. ఎన్ని రోజులు నిన్ను నమ్మాను నేను, కానీ ఇక మీదట అలా జరగదు కదా. నీ గురించి నాకు మొత్తం తెలిసిపోయింది అనన్య. ఇక నుంచి నీకు చెక్ పెట్టేస్తాను. చూస్తూ ఉండు దర్శన్ గారిని ఎలా దగ్గర చేసుకుంటానో, నీ ఆటలన్నీ ఎలా కట్టి పెడతానో నువ్వే చూస్తూ ఉంటావు. ఈ శరణ్యని అంటే ఏంటో నీకు చూపిస్తా అని అంటూ ఉంటుంది. అనన్య ఆశ్చర్యపోతుంది. శరణ్య ఏంటి ఇంతలా మారిపోయింది? నిజంగానే అది అన్నంత పని చేస్తుందా? దీనిలో ఈ మార్పు రావటానికి ఏంటి కారణం? ఇది ఇంత అప్డేటెడ్ వర్షన్గా ఎలా మారిపోయింది? నేను చూస్తున్నది నిజమేనా అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద అయితే శరణ్యని చూసి ముచ్చట పడుతూ ఉంటుంది. ఇది కథ శరణ్య నేను కావాలనుకుంది. ఇక నా తర్వాత నా కుటుంబాన్ని నువ్వే శరణ్య. ఇక నీ కాపురాన్ని నువ్వే నిలబెట్టుకుంటావన్న నమ్మకం నాకు వచ్చింది. ఇక అనన్య సంగతి అయిపోయినట్టే అని సంతోషపడుతూ ఉంటుంది.